Hi friends, welcome to my channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ టూ. విశాల కల్పించుకొని, పోనీలేండి, అయిందేదో అయిపోయింది, అమ్మాయి వచ్చేసింది కదా, అది వెళ్ళిన దానికంటే మీ మాటలే నలుగురు వింటున్నట్టున్నారు, లోపలికి పదండి అంది చుట్టుపక్కల చూసి. నోరు మూసుకో, నీ గారాబం వల్ల అది చెడిపోయింది. ఆడపిల్ల ఎప్పుడు బయటికి వెళుతుందో ఎప్పుడు ఇంటికి వస్తుందో తెలుసుకోవాల్సిన అవసరం లేదా అంటూ విశాలను కొట్టడానికి చెయ్యెత్తాడు పార్వతీశం కోపంగా. విశాల భయంతో కళ్ళు మూసుకుంది. తండ్రి ఉగ్రస్వరూపం చూసి బెదిరిపోయింది పర్ణిక. తప్పు నేను చేస్తే అమ్మని ఎందుకు నాన్న కొడుతున్నావు అని పర్ణిక అంది. తండ్రి కళ్ళల్లోకి చూడలేకపోయింది. నీవల్లే కదూ ఇంటి పరువు బజారుకు ఎక్కింది, ఇంకా ఎదురు తిరిగి మాట్లాడడం కూడా వచ్చింది అని అదే స్పీడ్లో వచ్చి పర్ణిక చెంప చెళ్ళుమనిపించాడు. ఇంతవరకు కోప్పడటమే గాని తండ్రి ఎప్పుడూ చేయెత్తి అలా కొట్టింది లేకపోవడంతో దెబ్బ గట్టిగా తగిలి ఎర్రబడ్డ బుగ్గలు కళ్ళ నిండా నీళ్లతో అలాగే చెంప పట్టుకొని నిలబడిపోయింది. తండ్రి కోపానికి జడిసి గోపాలం లోపలికి వెళ్ళిపోయాడు. విశాల, ఈరోజు రాత్రి దీనికి అన్నం పెట్టకు, ఒక పూట మాడిస్తే బుద్ధి వస్తుంది అని బయటకు వెళ్ళిపోయాడు పార్వతీశం ఆవేశంగా. విశాల చప్పును తేరుకుని కూతురు చేయి పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్ళింది. వెళ్ళి స్నానం చేసిరా అంది. గుమ్మంలో నుంచే ఇంటి వెనుకకు వెళ్ళడానికి ఉన్న దారిలో నుంచి వెళ్ళి బయట నుంచి వచ్చిన బట్టలు తడిపి స్నానం చేసి లోపలికి వచ్చింది పర్ణిక. అసలు తను చేసిన దాంట్లో అంత కోపం వచ్చేది ఏముందో అర్థం కాలేదు పర్ణికకి. ఇంట్లో అందరూ పడుకుండిపోయే వరకు ఆగి చాలా రాత్రి అయిన తర్వాత పళ్ళెంలో కొంచెం అన్నం పెట్టుకుని నిశ్శబ్దంగా గదిలోనికి వచ్చింది విశాల కూతురి కోసం. కూతురు అలా కడుపు మార్చుకొని తిండి లేకుండా ఉండటం భరించలేకపోతోంది ఆమెలో తల్లి మనసు. పర్ణిక నిద్రపోలేదని తెలుసు. చెయ్యి పట్టుకొని లేపి కూర్చోబెట్టి, బంగారు తల్లివి కదూ, కోపం తెచ్చుకోకమ్మా, నువ్వు అలా వెళ్ళడం మంచిది కాదు కదా, నాన్నగారి కోపం నీకు తెలిసిందే కదా అంటూ మెల్లమెల్లగా మాటలు చెప్పి అన్నం ముద్ద నోటికి అందించింది. నాకొద్దు అంటూ మొహం తిప్పుకుంది పర్ణిక పంతంగా. మా తల్లివి కదూ, తప్పు కదా, నాన్నగారి మీద కోపం అన్నం మీద చూపించకూడదు, అన్నం పరబ్రహ్మ స్వరూపం కదా అంటూ బుజ్జగించి మెల్లగా అన్నం తినిపించింది. ఆకలిగా ఉండటంతో తల్లి మాట కాదనలేక మెల్లగా తినేసింది పర్ణిక. ఎర్రగా అయిపోయిన చెంపకి మృదువుగా వెన్నరాసింది. వెన్నరాస్తున్న తల్లి చేతిని పట్టుకుని, అమ్మా, క్రికెట్ చూడటం అంత తప్ప అని అడిగింది పర్ణిక అమాయకంగా. చూడటం తప్పు కాదు బంగారం, నాన్నగారికి చెప్పకుండా నువ్వలా తిరిగి రావటం తప్పు కదా, కాలేజీ టైం కూడా అయిపోయింది, ఆడపిల్లవు ఎక్కడ తిరుగుతున్నావో అని మా భయం అంతే, నాన్నగారి మీద కోపం తెచ్చుకోవు కదూ అంది బుజ్జగిస్తూ. విశాల చెప్తున్న మాటలు వింటూ అలాగే ఒడిలోనికి జారి నిద్రపోయింది పర్ణిక. కూతురు నిద్రపోవటం చూసి పర్ణిక తల కింద పిల్లో సర్ది సరిగ్గా పడుకోబెట్టి బయటికి వచ్చేసింది విశాల. ఏంటో ఈయన కోపం, నోటికి ఎంత మాట వస్తే అంత మాట అనేస్తారు, చదువుకునే పిల్లలకి ఆ మాత్రం స్వతంత్రం ఉండకూడదా అనుకుంది విశాల. ఒకసారి మనం పర్ణిక గతంలోకి వెళ్ళి పార్వతీశం ఎందుకలా ఉన్నాడో తెలుసుకుందామా మరి? ఆ ఊరి పేరు రామాపురం రామావరం.
విశాఖ మహానగరానికి ఒక మూలగా ఆనుకుని ఉన్న చిన్న పల్లెటూరు లాంటి ప్రదేశం. ఒకప్పుడు విశాఖకి చాలా దూరంగా ఉండేది. జనారణ్యం పెరుగుతూ పెరుగుతూ అలా రామవరం వరకు విశాఖ వృద్ధి చెందింది. ప్రతి అరగంటకి ఒక బస్సు ఊరిలోనికి వచ్చి వెళ్తూనే ఉంటుంది. రామవరంలో ఉన్న ప్రతి ఒక్కరూ చదువుల కోసం, ఉద్యోగాల కోసం, వాళ్లకు కావలసిన షాపింగ్ కోసం, ఏది కావాలన్నా సరదాకైనా సంతోషానికైనా విశాఖకు రావాల్సిందే. ఊరి పేరు రామవరం అయినా ఆ ఊరిలో కొలువున్న దేవుడు మాత్రం రుక్మిణీ సమేత వేణుగోపాలుడు. పార్వతీశం తాత తండ్రి కూడా ఆ ఊరి వేణుగోపాలుణ్ణే నమ్ముకున్నారు. రామవరంలో నాలుగైదు బ్రాహ్మణ కుటుంబాలు ఉన్నాయి. అందులో పార్వతీశం కుటుంబం ఒకటి. తాతల తండ్రులు గతించి ఇప్పుడు పార్వతీశం హయాంలో నడుస్తోంది ఆలయం. భుక్తికి లోటు లేకుండా నలుగురికి పెట్టే మంచి స్థితిలోనే ఉంది పార్వతీశం కుటుంబం. పార్వతీశం వయసులో ఉన్నప్పుడే తన స్నేహితుడు ముకుంద చెల్లెలైన గోదావరిని చూసి ఇష్టపడి కావాలని పెళ్లి చేసుకున్నాడు. కోవెల్లో గోపాలుణ్ణి ఎంతగా ఆరాధించేవాడో తన భార్య గోదావరిని అంతకంటే ఎక్కువ ప్రేమించేవాడు పార్వతీశం. పెళ్ళైన కొద్ది రోజుల్లోనే గోదావరి కడుపుతో ఉండటం, ఎనిమిదవ నెలలోనే నొప్పులు పడి హాస్పిటల్కి తీసుకువెళ్లేలోపే విపరీతమైన రక్తస్రావంతో డెలివరీ అయిపోవడంతో పర్ణికని పార్వతీశం చేతిలో పెట్టి కన్నుమూసింది గోదావరి. భార్య పోయిన బాధలో పర్ణికని అస్సలు పట్టించుకోలేకపోయాడు పార్వతీశం. చెల్లెలు చనిపోయిన తర్వాత స్నేహితుడిని చూడటానికి వచ్చిన ముకుంద నెల రోజుల పాటు ఉండి పాపని తానే చూసుకున్నాడు. నెమ్మదిగా సర్దుకుంటాడు అనుకున్న పార్వతీశం ఎప్పటికీ భార్యపోయిన దుఃఖంలో నుంచి తేలుకోకపోవడంతో ఇప్పట్లో మనుషుల్లో పడేలా లేడని ఇంట్లో పెద్దవాళ్ళెవరూ లేకపోవడంతో తనే ఒక మంచి సంబంధం చూశాడు. పార్వతీశం ఒప్పుకోకపోయినా పసిపిల్ల మొహం చూసి అయినా నువ్వు ఒప్పుకోవాలి తప్పదు అంటూ ముకుందం పట్టుపట్టడంతో విశాల పర్ణికకు తల్లిగా, పార్వతీశానికి భార్యగా ఆ ఇంట్లో అడుగుపెట్టింది. విశాల కొద్దిగా చదువుకుంది, కానీ వట్టి అమాయకురాలు. అస్సలు స్వార్థం తెలియని ఇల్లాలు. పర్ణిక తనకే పుట్టిందా అన్నంత అపురూపంగా అందరి దగ్గర మంచి అనిపించుకోవాలని ఒకవైపు భర్తని ఒకవైపు కూతుర్ని చూసుకుంటూ పార్వతీశం బాధని మరపించింది. పర్ణికకు మూడేళ్లు వచ్చేసరికి విశాల కూడా ఒక బిడ్డకు తల్లైంది. తమ ఇంటి ఇలవేలుపైన గోపాలకృష్ణ అనే పేరును పెట్టుకుంది కొడుక్కి. పర్ణికంటే పంచప్రాణాలు విశాలకి. తన బిడ్డ కాదని ఎప్పుడూ అనుకోదు. కొడుకు కంటే ముందు కూతురికే ఒక ముద్దైనా ముద్దైనా పెడుతుంది. అమ్మా అని ముందుగానే తనను తల్లిని చేసిన పర్ణికని చూస్తే ప్రేమ పొంగి పొర్లిపోతుంది విశాలలో. ఇక పార్వతీశం విషయానికి వస్తే కూతురి వల్లే భార్య చనిపోయిందని పర్ణికని చూసినప్పుడల్లా అనుకుంటాడు పార్వతీశం. బాధ్యతగా చూస్తాడే తప్ప బంధంగా అనుకోడు. చూసేవాళ్లకి బాధ్యతగా అనిపిస్తుంది తప్ప బంధంగా మాత్రం ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు కూతురి విషయంలో పార్వతీశం. ఎప్పుడూ ముద్దుగా దగ్గరికి తీసుకోడు. గోపాలాన్ని మాత్రం బాగానే చూసుకుంటాడు. పర్ణిక పెద్దయిన కొలది అగ్రహారంలో ఉన్నవాళ్లు మీ అమ్మ కాకపోయినా నిన్ను కళ్ళల్లో పెట్టుకుని చూస్తుంది అని తల్లి కాని తల్లిని గుర్తు చేస్తూనే ఉంటారు పర్ణికకి. అయినా విశాల ప్రేమలో ఎప్పుడూ తేడా చూడలేదు పర్ణిక. పార్వతీశం బుద్ధులే వచ్చాయి గోపాలానికి కూడా.
తమ్ముడు గోపాలం చిన్నవాడు కాబట్టి తనతో గిల్లికజ్జాలు ఆడుతున్నాడని అనుకుంటుంది పర్ణిక. పదో తరగతి చదువుతున్న గోపాలం ఇంటర్ సెకండ్ ఇయర్ పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్న పర్ణిక. నాలుగిళ్ల అవతల ఉన్న ఆచార్యగారి అమ్మాయి అరుణతో మాత్రమే కాలేజీకి వెళ్ళి ఖచ్చితంగా టైముకి ఇంటికి రావాలి. బయట తిళ్ళు బయట తిరుగుళ్ళు ఆడపిల్ల అయిన పర్ణికకి నిషేధం ఆ ఇంటిలో. ఇది సింపుల్గా పర్ణిక ఇంటి పరిస్థితి. చిన్నప్పుడు తండ్రి ఎందుకు తల అలా తన మీద విసుగ్గా ఉంటాడో అర్థం కాని పర్ణిక మొదట్లో బుర్ర చించుకొని ఆలోచించేది. రాను రాను ఆ విషయాన్ని వెనక్కి నెట్టేసింది. తండ్రి ఆ చుట్టుపక్కల ఉంటే ఎంత నిశ్శబ్దంగా ఉంటుందో, తండ్రి లేకపోతే చిచ్చర పిడుగులా చెలరేగిపోతుంది పర్ణిక. తమ్ముడితో సమానంగా అల్లరి చేస్తూ వాడు బయటికి చెప్పుకోలేని విధంగా ఏడిపిస్తుంది. కూతురు చేసే అల్లరి పనులకు నవ్వుకుంటూనే భర్తకు తెలియకుండా ఎప్పటికప్పుడు కూతుర్ని కాచుకునే ఉంటుంది విశాల. ఆడపిల్ల కాబట్టి అదుపులో ఉంచుతున్నాడని అనుకుంది విశాల భర్త గురించి. ఇదండి మన పర్ణిక బ్యాక్గ్రౌండ్. ఇక తెల్లగా తెల్లారింది. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అతసీ పుష్ప సంకాసం హారనూపుర శోభితం రత్నకంకణ కేయూరం కృష్ణం వందే జగద్గురుం. ఇంటిని ఆనుకొని పక్కనే ఉన్న కోవెల్లో నుంచి తండ్రి చదువుతున్న కృష్ణాష్టకంలో శ్లోకాలు డైరెక్ట్గా చెవుల్లోనే పడుతున్నాయి పర్ణికకి. తెల్లవారేసరికి ఇదో గోల అయిపోయింది రోజు అనుకుంటూ రెండు చెవులు దుప్పటితో కవర్ చేసుకుంది పర్ణిక చిరాకుగా. ఓం నమో భగవతే వాసుదేవాయ అని పెదవులు దాటి మాట బయటికి రాకుండా చిన్నగా చాంటింగ్ చేసుకుంటూ విశాల గబగబా కోవెల్లో కృష్ణయ్యకి ప్రసాదాన్ని రెడీ చేస్తోంది. మధ్య మధ్యలో వచ్చి పర్ణిక లేచిందా లేదా అని చూసుకుంటూ మడి కట్టుకుని ఉండటంతో అక్కడే దూరంగా ఉన్న కర్రతో చిన్నగా తట్టి లేపుతోంది. ఒక్క ఐదు నిమిషాలమ్మా లేస్తాను అని పర్ణిక అంటుంటే మళ్ళీ తిరిగి వెళ్ళి తన పని చేసుకుంటోంది. ఒక వెండి గిన్నె నిండా చిక్కగా మరగబెట్టిన మీగడపాలు, మరొక గిన్నె నిండా మీగడతో కలిపి తోడుపెట్టిన పెరుగు, మరొక గిన్నె నిండా మజ్జిగ చిలికి తీసిన నవనీతం, మరొక గిన్నె నిండా కొబ్బరి మిరియం వేసిన పొంగలి గబగబా రెడీ చేసేసి అన్నీ ఒక వెండి కంచంలో సర్ది మడిచీర విప్పి మామూలు చీర కట్టుకుని పర్ణిక గదిలోనికి వచ్చింది. ఇంకా బద్ధకంగా పడుకుని ఉన్న పర్ణికను చూసి, బంగారు, నాన్నగారికి ప్రసాదం ఇచ్చే వేళయింది, నువ్వు వెళ్ళకపోతే మళ్ళీ అనవసరంగా తిట్లు తింటావు, ఎందుకు చెప్పు, ఇంక నువ్వు లేవాలి, స్నానం చేయాలి, బంగారు కదూ, బద్ధకం వదిలించుకోమ్మా, తొందరగా లేమ్మా అంటూ తట్టి లేపింది. పోమ్మా, రోజూ నేనే ఇవ్వాలా, వాడితో పంపించొచ్చు కదా అంది పర్ణిక దుప్పట్లో నుంచే. నువ్వు ప్రసాదం పట్టుకుని వెళ్ళకపోతే నాన్నగారే ఇంటికి వచ్చేస్తారు, తర్వాత నీ ఇష్టం అంది విశాల. అయ్యో మీరే వచ్చారా నాన్న ప్రసాదం కోసం, అక్క ఇంకా లేవలేదు, ప్రసాదం ఇదిగోండి అన్నాడు పక్క నుంచి గోపాలం.
తండ్రి వచ్చాడనుకుని టక్కున లేచి కూర్చుంది పర్ణిక. గోపాలం వెటకారంగా నవ్వుతూ, నాన్న వచ్చాడనుకున్నావా? రాలేదుగా, నిన్ను ఎలా లేపాలో అమ్మకు తెలియదు కానీ నాకు తెలుసులే అన్నాడు గడుసుగా. ఒరే, నిన్న నువ్వు చేసింది మర్చిపోయాను అనుకున్నావా? చెప్తా నీ పని, మర్చిపోలేదులే అంది దుప్పటి తీసి పక్కన పడేసి లేచింది కోపంగా. ఎలాగూ లేచావు కదా, తొందరగా స్నానం చేసేసి ప్రసాదం ఇచ్చేయమ్మా నాన్నగారికి, ఇంకా పది నిమిషాలే టైం ఉంది అని విశాల బలవంతంగా పెరట్లోనికి పంపించింది పర్ణికని. పర్ణిక ముందే బాత్రూంలోకి వెళ్తుందని తెలిసి గోపాలం లోపలికి వెళ్ళి గడియ పెట్టుకున్నాడు. అమ్మా చూడమ్మా, వీడు నన్ను చూసి లోపలికి వెళ్ళి తలుపేసుకున్నాడు, ఇప్పుడు నేను ఎలా వెళ్ళేది, నాన్న వచ్చేస్తారేమో అంటూ గట్టిగా నేలను తన్నింది పర్ణిక. అయ్యో కృష్ణయ్య, ఈ పిల్లలకి ఆయన చేత తిట్లు తినందే రోజు గడవదు కదా వీళ్ళకి అనుకుని, కృష్ణయ్య ఇది రోజు ఉండే గొడవే కదా అని, నాన్న గోపాలం లోపల నా బట్టలు ఉండిపోయాయి, తీసుకుంటాను, ఒకసారి తలుపు తీ నాన్న అంది విశాల. తల్లి మాటలు నిజమే అనుకుని తలుపు తీసిన గోపాలాన్ని చెవి పట్టుకుని బయటకు లాగి, మగపిల్లాడివి నీకెందుకురా బాత్రూంలో స్నానం, ఆడపిల్ల దానికి అవసరం, నువ్వు పోయి బావి దగ్గర స్నానం చేయి అని పర్ణికనే బాత్రూంలోనికి వెళ్ళమంది. పర్ణిక గర్వంగా నవ్వుకుంటూ బాత్రూంలో దూరింది స్నానం చేయటానికి. దాన్ని బయట చేయ చేయమనొచ్చు కదా, నేనే చేయాలా బావి దగ్గర స్నానం అన్నాడు కోపంగా గోపాలం. ఏం మాట్లాడుతున్నావురా, ఆడపిల్ల బయట చేయడం ఏంటి, నువ్వు బయట చేయలేవు గాని దాన్ని చేయమంటావా? పది నిమిషాల్లో నాన్నగారి ముందు ఉండాలి, తర్వాత మీ ఇద్దరి ఇష్టం, ఎలా చేస్తారో చేయండి అంటూ లోపలికి వెళ్ళిపోయింది. టైం అయిపోతుందని తొందర తొందరగా స్నానం చేసి బయటకు వచ్చింది పర్ణిక. పర్ణిక చేతిలో ప్రసాదం పెట్టి, తొందరగా వెళ్ళు, లేదంటే మీ నాన్నగారి కోపాన్ని చూడాల్సి వస్తుంది అని తలకి పెట్టుకున్న టవల్ విప్పదీసి జుట్టు చివర్లకి కర్చీఫ్ ముడివేసి కోవిల్లోనికి పంపించింది. అప్పుడే గర్భగుడిలో నుంచి ప్రసాదం కోసం బయటికి వస్తున్న తమకి దూరపు బంధువు వరుసకి బావ అయిన వరదాచారి వెకిలిగా నవ్వుతూ అవసరం లేకపోయినా పర్ణిక మోచేతుల దగ్గర నుంచి టచ్ చేస్తూ చేతుల్లో ప్రసాదం అందుకున్నాడు. నాన్న దగ్గర ఉన్నావు కాబట్టి బతికిపోయావురా, సాయంత్రం నీ పని, ఇంట్లో ఉన్నాడు కదా వాడి పని, ఇద్దరి పని చెప్తాను అనుకుంది పళ్ళు నూరుతూ పర్ణిక. వరదాచారి చేతిలో ఉన్న ప్రసాదం అందుకుని స్వామికి నివేదించాడు పార్వతీశం. వరదాచారి చూపులను భరించలేక వీడిని భరించే కంటే కళ్ళు మూసుకోవడం మంచిది అనుకుంది పర్ణిక. నివేదన తర్వాత తీర్థం ఇవ్వటానికి దగ్గరికి వచ్చిన పార్వతీశం కళ్ళు మూసుకుని నిలబడిన పర్ణికను చూసి బుగ్గ మీద రాత్రి చేతి గుర్తులు ఉండటంతో మనసు బాధగా మూలిగింది. అలా కళ్ళు మూసుకొని నిలబడిన కూతుర్ని చూస్తే గోదావరి గుర్తొచ్చింది. పర్ణికకు అన్నీ అచ్చుపోసినట్టు తల్లి పోలికలే. గోదావరి అచ్చంగా ఇలాగే ఉండేది. కానీ గోదావరి కంటే ఇంకా మంచి రంగు పర్ణికది. కళ్ళు మూసుకుని నిలబడటంతో పొడవైన చేతివేళ్లు, అందానికి ఆభరణాలుగా ఉన్న చేతిగోళ్లు, బొట్టు కింద బొట్టు, మెడలో పొడవైన చైన్కి తెలుపు, ఆకుపచ్చ, ఎరుపు స్టోన్స్తో మెరిసిపోతున్న రెండు నెమళ్ళు కలిసి ఉన్న లాకెట్ గుండెల మీద ఒద్దికగా ఒదిగిపోయింది. అది గోదావరి మెడలో ఎప్పుడూ ఉండి తన పుట్టింటివారి కానుక.
తల్లి జ్ఞాపకంగా పర్ణిక మెడలో వేసింది విశాల. కళ్ళు మూసుకుని ఉన్నా తెలుస్తోంది పెద్ద కళ్ళని. నవ్విందంటే నిజంగా గోదావరి మీద వెన్నెల వచ్చినట్టే ఉంటుంది. పర్ణిక నవ్వినప్పుడు కనిపించే కుడివైపు పన్ను మీద పన్ను అదనపు అసెట్ ఆమెకి. అప్పుడే స్నానం చేసి వచ్చిందేమో ఇంకా జడేసుకోకపోవడాన్ని వత్తైన వెంట్రుకలు మోకాళ్ళు దాటి కిందకి జారాయి. సన్నగా పొడవుగా వయసు తెచ్చిన అందాలతో మెరుపుల మాలికలా ఉంది. ఆ పొడవు కూడా గోదావరిదే. తన పోలికలు వస్తే బహుశా పొట్టిగా ఉండేదేమో తన కూతురు అనుకున్నాడు పార్వతీశం. కొత్త కుండలో చిలికిన మజ్జిగ ఒక పెద్ద పాత్రలో పోసి పట్టుకుని వచ్చాడు గోపాలం. ఆ కోవెల్లో వచ్చే పోయే భక్తులకు చిన్న కప్పుల్లో మజ్జిగనే ప్రసాదంగా ఇవ్వటం అలవాటు. ప్రసాద నివేదన తర్వాత కళ్ళు మూసుకుని దండం పెట్టుకుని తండ్రితో శటగోపం తల మీద పెట్టించుకొని ప్రసాదం తీసుకుని ఇంటికి వచ్చింది పర్ణిక. కాలేజ్ టైం అయిపోవడంతో అమ్మా బాక్స్ అని అరిచింది. ఈలోగా అరుణ వచ్చి, ఇంకా ఎంతసేపే, రోజూ పిలవటమేనా, నువ్వు వచ్చి పిలుస్తావేమో అనుకుంటాను కానీ ఒక్కరోజు కూడా రావు కదా అంది. అబ్బా ఏంటే నీ గోల, బస్ టైంకి వెళ్తున్నాం కదా అని తల్లి చేతికి ఇచ్చిన బాక్స్ని చూసి ఏం పెట్టావమ్మా అని అడిగింది మూత తీసి చూస్తూ. పెరుగన్నం ఆవకాయ పొంగలి అంది విశాల. అబ్బా రోజూ ఇవేనా, బోర్ కొడుతోంది, హ్యాపీగా ఏవైనా ఫ్రై కర్రీస్ లాంటివి వండొచ్చు కదా అంది పర్ణిక. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకా నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా ఈ లవ్ సిరీస్ మీకు అందరికీ నచ్చుతుందని ఆశిస్తూ నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.